ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు అవుతోంది నిలయము. నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, దినదినమున దిగజారుతూ బతుకుతోంది ఈ జగం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? కడుపులోనే ఆడదని తెలుసుకుంటారు, కారుణ్యము లేక మమ్ము చంపుతున్నారు. కడుపులోనే ఆడదని తెలుసుకున్నారు, కారుణ్యము లేక మమ్ము చంపుతున్నారు. పసిపిల్లల మని చూడక మీ కామముతో పాల బుగ్గలెన్నో చిదిమి వేస్తా ఉన్నారు. అమ్మగ మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, అమ్మగ మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, ఎందుకింతగా మాకు తల పెడితిరి ముప్పు? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? నార్యంతి పూజ్యంతని పలుకుతుంటారు, ధర్మ గ్రంథాల్లో ఆడవారిని హింసిస్తారు. భారత మాతకు జయ్యని గర్జిస్తారు, భారత మాత బొమ్మకిచ్చే విలువ మాకు ఇవ్వరు. ఈ చంపబడే మాతలంతా ఎవరు మీకు తెలుసా? ఈ చంపబడే మాతలంతా ఎవరు మీకు తెలుసా? ఆధునికపు భరత మాతలంటే మీకు అలుసా? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? న్యాయాన్ని కులము పేర తీర్పు చేస్తారు, రాజ్యాంగపు హక్కులను కాలరాస్తారు. నిర్భయ దిశ సమతా చట్టాలు వచ్చినా కామాంధుల ఆగడాలు ఆపగలిగినా, మహిళా చైతన్యమే దేశ ప్రగతికి మూలం, మహిళా చైతన్యమే దేశ ప్రగతికి మూలం. ఇలలో ప్రతి మహిళను గౌరవిస్తే అది సాధ్యం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు అవుతోంది నిలయము.
నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, దినదినమున దిగజారుతూ బతుకుతోంది ఈ జగం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం?